అందరికీ నమస్తే అండి. ఎన్సీఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆస్తుల వ్యవహారం, ఈ సరస్వతి పవర్స్లో వాటాలకు సంబంధించిన వ్యవహారం కేసు నడుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు అందులో పిటిషన్ వేయడం, దానికి విజయమ్మ గారు వారం రోజుల కిందట కౌంటర్ పిటిషన్ వేశారు. ఇదంతా కూడా నాకే చెల్లుతుంది, ఒక్క వాటా కూడా వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి లేదు, వాళ్ళు కావాలని కుట్రపూరితంగా వేశారు, అసలు వాళ్ళు పిటిషన్ వేయడానికే అర్హత లేదు, వాళ్ళ పిటిషన్ కొట్టివేయండి అని చెప్పి విజయమ్మ గారు వారం రోజుల కిందట ఎన్సీఎల్టీకి కౌంటర్ పిటిషన్ వేశారు. సో దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎన్సీఎల్టీకి ఒక రిపోర్ట్ ఇచ్చారు, మరో పిటిషన్ వేశారనమాట. సో దీనిలో తల్లి విజయమ్మను ముందు పెట్టుకొని తన పంతం నెగ్గించుకోవడానికి షర్మిల అక్రమ చర్యలకు పాల్పడుతున్నారని జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్కు హైదరాబాద్ బెంచ్కు జగన్మోహన్ రెడ్డి గారు నివేదించారు. సరస్వతి పవర్ వాటాల విషయంలో తల్లి ఆవేదనను అర్థం చేసుకోగలమని, ఆమెపై గౌరవమని, అయితే చెల్లి వెనకుండి చేయిస్తున్న అక్రమాలను అడ్డుకోవడానికే ఈ పిటిషన్ వేశారని పేర్కొన్నారు. Saraswati power and industries private limited రిజిస్టార్లో వాటాదారుల షేర్లను సవరించి తమ వాటాలు పునరుద్ధరించాలంటూ జగన్, భారతిరెడ్డి క్లాసిక్ రియాలిటీలు పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఇందులో విజయమ్మ దాఖలు చేసిన కౌంటర్తో పాటు సరస్వతి పవర్ డైరెక్టర్ జనార్దన్ రెడ్డి వేసిన కౌంటర్లు, తనను పిటిషన్ నుంచి తొలగించాలంటూ షర్మిల దాఖలు చేసిన పిటిషన్లపై జగన్ సమాధానమిస్తూ ఒక డీటెయిల్డ్ అఫిడవిట్ వేశారనమాట. సో ఈ అఫిడవిట్లో అనేక వివాదాస్పద అంశాలు ఉన్నాయి. సరే, ఇదంతా నేను లోతుగా వెళ్ళదలుచుకోలే, కానీ ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీకి అధినేత. జగన్మోహన్ రెడ్డి గారికి మహిళల ఓట్లు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలకు కుటుంబాల్లోకి వెళ్ళగలగాలి. రేపు పొద్దున్న మళ్ళీ ఆయన ఆ పార్టీని, తనను నమ్ముకున్న పార్టీని, తను అధినేతగా ఉన్న పార్టీని, తనను నమ్ముకున్న వర్గాలను ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? చెల్లితో ఆస్తుల కోసం గొడవ పడమనా? తల్లితో ఆస్తుల కోసం గొడవ పడమనా? తల్లి అబద్ధాలు చెప్తుంది, తల్లిని నమ్మొద్దు, చెల్లి అబద్ధాలు చెప్తుంది, చెల్లిని నమ్మొద్దనా? సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న ఒక విమర్శకు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర జీవితకాలం సమాధానం ఉండదేమో బహుశా, తల్లికి చెల్లికి గెంటేయడం. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న ఈ పిటిషన్ పట్ల, సరే మొన్న అంటే ఫస్ట్ అంటే కేసు వేశారు, మళ్ళీ ఇప్పుడు వేసిన పిటిషన్ పట్ల కూడా ఖచ్చితంగా అదే భావన వస్తుందా రాదా? మరి ఇంకెవరంటే పడుతుంది? కన్న తల్లి పట్ల ఇటువంటి భావన, తోడబుట్టిన చెల్లి పట్ల ఇటువంటి భావన, వాళ్ళతో ఆస్తుల గొడవలు సరే ఉంటాయి, కుటుంబాల మధ్య ఆస్తుల గొడవలు ఖచ్చితంగా ఉంటాయి అవి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిది కేవలం ఆస్తి గొడవగానే కనిపిస్తోందా? రాజకీయ గొడవగా కూడా కనిపిస్తుందిగా? షర్మిల గారు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారాలను మొత్తం కెలికిపడేస్తారు కదా. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి ఆస్తి గొడవగానే చూడకూడదు మనం, దీన్ని రాజకీయ గొడవగాను చూడాలి, కుటుంబ గొడవగాను చూడాలి.
ఇందులో పూర్తిగా తల్లిని చెల్లిని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టడానికి, తను సచ్చీలుడిగా బయటపడడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన కౌంటర్ పిటిషన్ బట్టి అర్థం చేసుకోవచ్చు. కానీ రాష్ట్రంలో ప్రజలు, ముఖ్యంగా మహిళలు దీన్ని హర్షించరు. జగన్మోహన్ రెడ్డి గారి దారుణమైన ఓటమిలో షర్మిల గారు తనను వ్యతిరేకించడం కూడా పనిచేసింది, చాలా గట్టిగా పనిచేసింది. మేబీ షర్మిల గారు ఎంపీగా ఓడిపోవచ్చు కాక, ఆమె లీడ్ చేసిన పార్టీ డిపాజిట్లు దక్కించుకోకపోవచ్చు కాక, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి మాత్రం అది కీలకమైన కారణంగా మారింది. సునీతారెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారి కుమార్తె, ఆమె చేసిన ఫైట్, ఆమెకు సపోర్ట్ లేకపోవడం, అండ్ షర్మిల గారు, విజయమ్మ గారు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారికి అయిన వాళ్ళందరూ దూరం అయ్యారు, సొంత వాళ్ళందరూ దూరం అయ్యారు. ఇప్పుడు పార్టీ ఆపత్కాలంలో ఉంది, పార్టీ క్యాడర్ కష్టకాలంలో ఉన్నారు, పార్టీ భవిష్యత్తు ఎలా ఉంటుందా అనే భయంతో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చక్కదిద్దుకోవాల్సిన వ్యవహారాలు ఇవన్నీ, ఇంటర్నల్గా మాట్లాడుకొని సరిదిద్దుకోవాల్సిన వ్యవహారాలు ఇవన్నీ. ఇంకా రచ్చకెక్కే కొద్దీ నష్టం ఎవరికి? సో సాధారణంగా వాళ్ళ కుటుంబంలో ఏం జరిగినా సరే తెలుగుదేశం పార్టీ కుట్ర, చంద్రబాబు నాయుడు గారి కుట్ర అనడం అలవాటు. కానీ ఎందుకో విజయమ్మ గారు వేసిన పిటిషన్ పట్ల ఇంకా నయం, చంద్రబాబు గారు వేయించారా పిటిషన్ అనలేదు, ఆ ఒక్కటి సంతోషం. కానీ షర్మిల వెనకుండి వేయించారు, షర్మిలగా షర్మిల చేస్తున్న అక్రమాలకు అమ్మ సపోర్ట్ చేస్తున్నారు, విజయమ్మ గారికి తెలీదా? విజయమ్మ గారు ఏమీ తెలియకు తెలియకుండానే రాజశేఖర రెడ్డి గారు భారీగా ఉన్నారా? ఏ జగన్మోహన్ రెడ్డి గారి తరపున విజయమ్మ గారు ప్రచారం చేయలేదా? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరపున విజయమ్మ గారు పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేయలేదా? గెలవలేదా? విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయలేదా? ఓడిపోలేదా? సో విజయమ్మ గారికి అప్పటి నుంచి ఏమీ తెలియకుండానే ఎవరో చెప్తే విని ఇన్ఫ్లుయెన్స్ చే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే స్థాయిలో ఉన్నారు ఆమె. సో ఇక్కడ అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుని ఎంత అంతర్గతంగా సరిచేసుకుంటే అంత మంచిది. ఇంకా బయటకు వచ్చే కొద్దీ వివాదాస్పద పిటిషన్లు వేసే కొద్దీ ఆయనకే నష్టం. మహిళలు ముఖ్యంగా హర్షించరు. రాష్ట్రంలో మహిళల సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది. మహిళలు ఈ కుటుంబ వ్యవహారాలను సున్నితంగా పరిశీలిస్తుంటారు, కాస్త నిశితంగా పరిశీలిస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లిని తల్లిని ఎన్నికలకు ముందు దూరం చేసుకొని ఎన్నికల తర్వాత కూడా దారిలోకి తెచ్చుకోవట్లేదు అంటే ఇది ఖచ్చితంగా మహిళల్లో ఒక చెడు సంకేతాన్ని పంపిస్తుంది. ఏదో కేవలం తన వాళ్ళ సాటిస్ఫై కోసమో లేదంటే తన సొంత ఆస్తుల కోసమో జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేస్తున్నారేమో కానీ తన పార్టీకి అయితే మంచిది కాదనమాట. Thank you.